ఆయనకి గబాలన ఏదో పేద కుటుంబం కనపడిందన్న డ్రామా సీన్ క్రియేట్ చేయడం కోసం గబాలని కారు ఆపి ఈయన ఒక్కడే వెళ్ళాడు. ఒక్క సెక్యూరిటీ వాడు దిగడు ఏ కారులోంచి. సరే వెళ్ళాడు, సర్లే చంద్రబాబును వదిలే గాలికి వదిలేశారు, వెళ్ళాడు. మైక్ ఎందుకు ఉంది? మైక్ ఈయన ఒక్కడికే కాదు, చూడండి ఒక ఫోటోలో ఆయన ఇంకో కుర్రోడికి కూడా ఉంది. ఎక్కడది ముందే ఎక్కడది మైక్ అక్కడ? ఆ ఇంటో కుర్రోడికి మైక్ ఎందుకు వచ్చింది? దా కూర్చున్న కుర్రోడికి ఉంది చూడండి, కుర్చీలో కూర్చున్న కుర్రోడికి మైక్ ఉంది. చివరిలో ఆ మైక్ మళ్ళీ తీసి ఇంకో కుర్రోడికి పెట్టారు. ఇక్కడ కూడా చంద్రబాబుకి మైక్ ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఆ మైక్ మళ్ళీ మారింది, మారి ఈ కుర్రోడికి వచ్చింది, ఈ అడ్డచారల కుర్రోడికి వచ్చింది, ముందు ఇంకో కుర్రోడికి ఉంది. అంటే ఎంత pre planned drama, pre planned drama. మామూలుగా సడన్గా ముఖ్యమంత్రి రోడ్డు మీద కారు ఆపి ఇంటికి వచ్చేప్పటికి మధ్యాహ్నం పూట అన్నం తింటాను, నేల మీద గిన్నెలో, అంత పేదరికంలో అంటే ఏముంటాయి అన్నీ అక్కడ తుడుచుకున్న బట్టలో లేకపోతే తుండో చెప్పులు అక్కడ ఉండాలి కదా. అసలు మామూలుగా ఎంత నీట్గా ఉంటుంది ఇల్లు చూడండి ఒకసారి. ఈ డ్రామా, ఈ డ్రామాకి ఈ డ్రామాకి ఏమీ తేడా లేదు. మరొకసారి మరీ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ నాయుడు గారికి ఇద్దరికీ మేము పిలుస్తున్నాం, మీరు కదలండి. మేము మాదేదో డబుల్ స్టాండర్డ్ బబుల్ స్టాండర్డ్ అని చెప్పి చెప్పారు కదా చాలా మా మామూలుగా తప్పుడు మాటలు. మాతో పాటు సుప్రీంకోర్టులో మీరు కూడా రిట్ ఫైల్ చేయండి. ఎందుకంటే మేము చెప్పేవి ఆ చట్టంలో, కొత్త చట్టంలో వచ్చినాయి కాబట్టి. ఏది వక్ఫ్ బోర్డు సీఈఓ ముస్లిమేతరులు ఉండాలి, ఉండొచ్చు. అలాగే వక్ఫ్ బోర్డులో సభ్యులుగా ఇద్దరు ముస్లిమేతరులు ఉండాలి. వక్ఫ్ ఆస్తులు కలెక్టర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు, అది వక్ఫ్ది కాదు అని కలెక్టర్ డిక్లేర్ చేయటానికి సంపూర్ణమైనటువంటి అధికారాన్ని కలెక్టర్కి ఇచ్చినట్టుగా ఆ సవరణ చేశారు. ఇట్లాంటివన్నీ మేము తప్పు పడుతున్నాం, ఇది తప్పు. ఏ మతాన్నైనా మనం సమంగా చూడాలి. అదే మన మతంలో హిందూయేతరుల్ని కమిటీ మెంబర్లుగా, బోర్డు మెంబర్లుగా, పాలక మండలి మెంబర్లుగా ఉండాలి అని చట్ట సవరణ మనం చేయగలమా కేంద్రం కానీ ఇక్కడ కానీ?
లేదా క్రైస్తవ కమిటీల్లో క్రైస్తవేతరులు ఉండొచ్చు అని చట్ట సవరణ చేయటం ధర్మమా? అలాగే ముస్లిం కమిటీల్లో కూడా ఆ వక్ఫ్ కమిటీల్లో ముస్లిమేతరులు ఇద్దరు ఉండాలి అని చేయటం కూడా ధర్మం కాదు. అలాగే ఇట్లాంటి రకరకాల వాళ్ళ మనోభావాల్ని, అంటే రాజ్యాంగంలో మనం రాసుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ముందు చూపుతో, మరి మీలాంటి ఇట్లాంటి వాళ్ళు వస్తారని తెలవక ఆయన మామూలుగా రాసినట్టు, లేకపోతే వీటికి తాళాలు వేయటానికి కూడా చట్టం వేరేగా పెట్టేవాడేమో. ఈ రకంగా బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి రాసుకున్నటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ దానికి వ్యతిరేకంగా సహజ న్యాయాలకి విరుద్ధంగా సుప్రీంకోర్టులు తీర్పులకి భిన్నంగా విరుద్ధంగా జరిగినటువంటి చట్ట సవరణ ఇప్పటికైనా పునరాలోచన చేసి వెనక్కి తీసుకోమని చెప్పని.